నా పేరు లక్ష్మి. లైఫ్లో ఒకరిని నమ్మి చాలా మోసపోయాను. 1,20,00,000 ఇచ్చాను అతనికి అప్పులు చేసి. అతను నా పిల్లల్ని చంపుతానని బెదిరించి ఎన్నో చేసి కేవలం 30 లక్షలకు నా దగ్గర బాండ్లు చెక్కులు రాయించాడు. నా దగ్గర వీడియో రికార్డ్ తీసుకున్నాడు ఇలా బెదిరించి. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా నేను బతకలేను, అప్పులు ఎక్కువైపోయాయి, పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నాను. అతను ఎవరంటే కిరణ్ రాయల్, తిరుపతి జనసేన ఇన్ఛార్జ్. నేను చనిపోయాకైనా ఆ డబ్బులు నా పిల్లలకి చెందుతాయని ఆశిస్తున్నాను. కేవలం కిరణ్ వల్లే నేను ఈరోజు చనిపోతున్నాను.
క్యారెక్టర్ని ఎందుకు ఆ అమ్మాయి దగ్గర చీప్ చేసావు?
అవును, ఆ అమ్మాయి క్యారెక్టర్, ఆ అమ్మాయి గురించి అసలు ఎందుకు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవడం ఏమంత చీప్ కదా? నీ గురించి కనుక్కోండి 10 నిమిషాలు.
చీపా? చీప్ కనుక్కో.
ఫ్రెండ్స్ ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్
ఏ ఏ నా గురించి కనుక్కో.
చూడు, ఒక్కడు చెప్తానా, ఇప్పటికి కూడా చెప్తానా, నాకు కోపం తక్కువ, కామ్గా మారుతున్నా, ప్రశాంతంగా ఉండు, నన్ను గిలకత్తి ఇంకా.
కోపం తక్కువని కాదు, పక్కన లంజుంది కాబట్టి మాట్లాడుతున్నావు.
ఎవరు లేరు కాబట్టి మారుతున్నా, పద్ధతిగా మారుతున్నా.
పక్కన అది ఉంది కాబట్టి నేను చూసుకోను. నాకు నువ్వు కావాలి. ఎటువంటి ఏం చేసైనా సరే నేను దక్కించుకుంటా నేను.
<laughs> ఏం నింట్రు కూడా పెట్టను.
నువ్వు ఏం చేసైనా ఏమి రే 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 ఇష్టం లేనప్పుడు ఎందుకురా అంత ఖర్చులు పెట్టించావు నా దగ్గర?
ఇష్టం లేదు మేడం, నన్ను దక్కించు. నా లైఫ్ నాదో, నా లైఫ్ ని చూసుకున్నప్పుడు నన్ను ప్రశాంతం.
నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు? నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు?
నేను ఒకటే చెప్తున్నా,
నీకు ప్రతి ఒక్కటే అంతెందుకు ఆఫ్టర్ ఆల్ నీ కారుకే నేను ఇచ్చినాను రా మొత్తం, ఎందుకురా తీసుకున్నావు? సిగ్గులేదా?
నువ్వు నా దగ్గర నా దగ్గర నువ్వేమో నువ్వు చూడు, నాకు ఫోన్ చేయి.
సిగ్గులేదా? సిగ్గులేదా?
నేను ఏ రోజున మీ అమ్మకి, మీ వదినికి, మీ అన్నకి, మీ ఒక్క రోజున నేను ఫోన్ చేశానా?
చెయ్యి. ఏ మా అమ్మకి వదినికి నువ్వు చేసుకో, చేసుకో. నా తప్పుంది అంటే రే నిలబెట్టి చంపేయరా నన్ను. నా తప్పుందంటే నీకు అడిగే రైట్స్ ఉన్నాయి, నన్ను నిలబెట్టి చంపే నన్ను. నువ్వెందుకు చేస్తున్నావు ఈ పని?
నా ఇష్టం, నా లైఫ్.
ఎందుకు చేస్తున్నావు? ఏంది?
నా లైఫ్ నా ఇష్టం, నీకేం చెప్పాల్సిన అవసరం నీకు లేదని చెప్తున్నా కదా.
నాకు చెప్పాల్సిన అవసరం, నాకు చెప్పాల్సిన అవసరం నీకు ఉంది కిరణ్, 100కి 100% ఉంది.
నీ అవసరం నాకు వద్దు. నేను చచ్చినా నీ అవసరం ఎక్స్పెక్ట్ చేయను. నేను అడగదు, నాకు నీ అవసరం నాకు అవసరం పిటే, ఓకేనా?
రే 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 నువ్వు అనుకున్నంత తేలిక కాదు ఇది. నీ లైఫ్లో చాలా మంది వచ్చేళ్ళు ఉండొచ్చు, అందరిలాగా కాదు నేను.
నా లైఫ్ లో అందరూ వచ్చేళ్ళు ఉండొచ్చు నువ్వు అనుకుంటావు. ఒక్కసారి నేను ఫిక్స్ అయినా అనుకో.
అందరిలాగా నేను కాదు, నేను వేరు. ప్రాణంగా ప్రేమించా,
ఇప్పుడు ఏమేమి చెప్పాలి అప్పటికైనా చెప్పావు కదా.
ప్రాణంగా ప్రేమించా. ఇంకా ఏం చెప్పలా, మాట్లాడాలి దాంతో నేను ఇంకా.
ఏంది నువ్వు మాట్లాడే నా లవడా, నాతో మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు.
మాట్లాడాలి. లేదు లేదు లేదు, నేను దాంతోనే తేల్చుకోవాలి.
ఏం మాట్లాడాలనుకుంటున్నావు? బొచ్చు బీకినావు.
నేను దాంతోనే తేల్చుకోవాలి, తేల్చుకుంటా.
ఏ పండుడు పోయి హెల్త్ బాగా టాబ్లెట్ వేసి పడుకో నీకు.
నా హెల్త్ గురించి నీకెందుకురా?
ఆ హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంట్లో వదిలిన నిన్ను, ఏం మాట్లాడకుండా.
నీకెందుకురా నా హెల్త్ గురించి? నేను కాసుకోండావు కదా, నేను ఎప్పుడు పోతానని కాసుకోండావు కదా.
చూడు, చాలా ఓవర్, నీ లిమిట్స్ క్రాస్ చేసావు.
కాసుకోండావు కదా.
ఇప్పుడు చెప్తాను, ఫస్ట్ టైం నీ లిమిట్స్ క్రాస్ చేసావు.
ఏం చేస్తావు?
ఏం చేస్తానా? వస్తా, వస్తున్నా, వచ్చి మాట్లాడతా. వస్తున్నా, రేపే వస్తున్నా, వచ్చి మాట్లాడతా.
వెయిటింగ్.
ఓ చిరంజీవి ఎలా చెప్తున్నా మీటింగ్ అని సినిమా బాగా చూస్తున్నావు సార్.
చిరంజీవి డైలాగ్ కాదురా, వెయిట్ చేస్తున్నా నీకోసం. దాని కథ నీ కథ ఇద్దరు కథ తేల్చడానికి వెయిట్ చేస్తున్నారండి.
సరే సరే,
రా రా రా, దానికి ఒకసారి ఫోన్.
అవసరం లేదు చెప్పు, ఏం చెప్పు,
నేను దాంతో మాట్లాడాలి, ఇవ్వు.
అవసరం లేదు, అంత అవసరం లేదు నీతో, నాకు చెప్పు, ఏం నీ ప్రాబ్లం ఏం చెప్పు.
ఇక్కడ మాట్లాడతావా? ఇక్కడ మాట్లాడతావా?
ఏ లంచా, నీ ప్రాబ్లం ఏం చెప్పు.
పోలీస్ స్టేషన్లో మాట్లాడతావా? ఇక్కడ మాట్లాడతావా? పోలీస్ స్టేషన్లో మాట్లాడతావా?
పోలీస్ స్టేషన్ మాట్లాడతా. ఏ స్టేషన్? తిరుచానూరా, ఎంఆర్పల్లి పో. ఏమి నీ అమ్మ, నువ్వు నాది అక్రమ సంబంధం పెట్టుకో, నేను కాదు.
ఎక్కడ మాట్లాడదాం?
నేను మొగోడు, 100 మంది తిరుగుతా, లైఫ్ నా ఇష్టము. నేనేం ఏం బెదిరిస్తున్నావు నన్ను? నీ అమ్మ దెంగ.
ఓకే, మాటలు హద్దు దాటుతున్నాయి.
పోలీస్ స్టేషన్ ఈ రోజు చూసావేమో నువ్వు, నేను తీసా పోలీస్ స్టేషన్ నీ ముగ్గురు ఎటు విచారణ చేయించబడ్డా నేను కూడా.
వెయ్యి వెయ్యి వెయ్యిరా, మగోడవైతే వెయ్యిరా,
రా నువ్వు వెళ్ళు, నువ్వు స్టేషన్కి వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇయ్యి, ఏమి నేను వస్తా.
వెయ్యి.
నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇయ్యి, అదే పోలీసు నాకు ఫోన్ చేయించు, నేను వస్తా. ఏ పోలీస్ స్టేషన్ వెళ్తా స్టేట్ వెళ్ళు, నేను వస్తా. నేను చెప్తున్నా కదా, పో. పోలీస్ స్టేషన్ వెళ్ళి నీ అమ్మ బేబకు బ్లాక్ మెయిల్ చేస్తా, పొరం బొక్కలు లంచ కుక్క లంచ, 10 మంది తెంగితే పుట్టిందానా నన్ను బ్లాక్ మెయిల్ చేస్తా నువ్వా?
హద్దులు హద్దులు, మాటలకి హద్దులు,
ఏ దో నీ అమ్మదో, నువ్వు ఏ ప్రపంచంలో ఏడికి పో. ఇప్పుడు చెప్తాను కదా, నా ఇంటర్గా మా ఇంటర్ కూడా పెట్టి నీ వల్ల చేసుకో.
హద్దులు
నీ అమ్మ దెంగ స్టేషన్ పోయే పోయే పూక పోయే.
హద్దులు. ఏంటి కిరణ్?
హలో, నువ్వు నాకు ఇచ్చేటప్పుడు అప్పు చెప్పించావా? నాకు మళ్ళీ ఇవ్వాలి కిరణ్ చెప్పించావా?
అవును.
ఏందే ఎప్పుడు నాకు డబ్బులు ఇచ్చేటప్పుడు నీకు అప్పు ఇస్తున్నాను చెప్పావా? సరే చూపించి రాసుకుంటే అప్పు తీసుకుంటే
నీకు నేను, నువ్వు అడుక్కుంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, కారు కొనాలి, ప్రెస్టేజ్ డౌన్ అవుతా ఉంది అని చెప్తేనే నేను అప్పులు చేసి మరీ ఇచ్చా.
సరే ఇచ్చావు కదా, నాది రాసుకున్నావా? నాది అప్పు నాకు ఇచ్చినప్పుడు నువ్వు ఏమి రాసుకున్నావు? రిసీప్ట్ ఏమి రాసుకోండవా?
రాయలేదు కిరణ్,
రాసుకుంటే ఇప్పుడు రేపు సాయంత్రం సెటిల్ చేస్తా.
రాయలేదు కిరణ్, నీపైన నమ్మకంతో రాయలేదు. కానీ నువ్వు మోసం చేస్తావని తెలియదు కదా కిరణ్ నాకు.
మోసం, దాన్ని మోసం అంటారు. మోసం ఎవరు చేసిందే? పక్కన డ్రైవర్ తో పిలిపించుకొని సిగ్గు లేకుండా వివరాలు కనుక్కుని నువ్వు మోసం. ఎవరో ఇంటి అనోన్ పర్సన్ ఇంటికి పోయి నా గురించి చెప్పి నా గురించి చెప్పి అది మోసం.
డ్రైవరా? అవును అవును అవును, నువ్వు దాంతో కలిపి నన్ను చీట్ చేసావు కిరణ్, అందుకే నేను అలా చేశాను.
నువ్వా నేనా యుద్ధంలో చూద్దాం.
ఆ యుద్ధం నువ్వు ఓపిక నాకు లేదు.
నాకుంది.
నేను చెప్పాను కదా.
నాకుంది. నా పిల్లల కోసం నేను నా పిల్లల జోలికి వస్తావు నువ్వు.
నేను చెప్తున్నా కదా. నేను రాలేదే.
వస్తావు నా పిల్లల జోలికి.
నేను వచ్చుంటే ఈ పాయింట్ ఉండను తెలుసుకో.
అవునా? చూద్దాం.
నేను వచ్చుంటే
Let us see, Mister Kiran Royal. నువ్వా నేనా తెలుసుకుందాం.
ఏ సీట్ సీట్ అంటే ఎలా ఇప్పుడు మమ్మల్ని చేసినంత మాత్రం నువ్వేమైనా బాగుపడినావా? అంటే నువ్వేమైనా బాగుపడినావా? సరే, ఇప్పుడు ఇంత ఇంత ఓవర్ యాక్షన్ దిగినావు, ఈశ్వరుడు అనుకున్నావు, వాడు ఎవడో అనుకున్నావు, వాళ్ళ నాన్న దగ్గరికి పోయి తెప్పించుకున్నావు, అన్ని చేసినావు.
నేను ఒక్కరిని కొనాల్సిన అవసరం లేదు.
నువ్వేమైనా బాగుపడినావు అని అడుగుతున్నా. నువ్వేమైనా లక్షణంగా ఉన్నావా?
నేను ఒక్కరిని కొనాల్సిన అవసరం లేదు కిరణ్.
ఇప్పుడు నువ్వేమైనా లక్షణంగా ఉన్నావా? నాశనం అయిపోయినా నువ్వు. ప్రతి అప్డేట్ తెలుస్తుంది. నువ్వు ఏం చేస్తావు, నీ ఆఫీస్ ఏమైంది, నీ వ్యాపారం ఏమైంది, నీ మహేష్ వ్యాపారాలు ఏమైనాయి, నీ లైఫ్ ఏమైంది, ఎవ్రీథింగ్ నాకు తెలుసు ఇప్పుడు.
నువ్వే కదా అన్ని చేస్తున్నావు.
నీ బెంగళూరులో కేసులు, నీ ముంబైలో కేసులు, హైదరాబాద్ లో కేసులు. దేవుడు ఉన్నాడు. ఇప్పుడు చెప్పు, దేవుడు పనిష్మెంట్ ఇచ్చాడు దేవుడు.
దేవుడు ఉన్నాడు నిజంగానే.
ఎగ్జాక్ట్లీ, దేవుడు ఉన్నాడు కాబట్టి ఎవడికి పనిష్మెంట్ ఇస్తున్నాడు దేవుడు?
దేవుడు ఉన్నాడు, పనిష్మెంట్ ఇస్తాడు.
ఇప్పుడు ఎవరికి ఇస్తున్నాడు దేవుడు పనిష్మెంట్?
రాబోయే కాలంలో ఎవరికి ఇస్తాడు పనిష్మెంట్?
రాబోయే కాలము, కాబోయే కాలము, ఈ వర్షాకాలము, ఎండాకాలము, ఈ సినిమా కాలాలు చాలా చూసినాడు కిరణ్ రాయలు 40 సంవత్సరాల్లో. ఇప్పుడు చేసిన పాపాలకి దేవుడు ఇప్పుడు ఇమ్మీడియట్ గా ఎవరు పనిష్మెంట్ ఇస్తున్నాడు?
నేనేం పాపాలు చేయలేదు కిరణ్, నేను న్యాయమే చేశా.
నిద్రపోయేటప్పుడు నీ గుండెలపై చేసుకుని 6 months ముందు లైఫ్ ఎలా ఉందో ఇప్పుడు నీ లైఫ్ ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకొని పొద్దున చెప్తాం.
నేను న్యాయమే చేశాను, నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదు కిరణ్.
6 months ముందు నీ లైఫ్ ఎలా ఉందో ఇప్పుడు నీ లైఫ్.
నేను ఎవరిని మోసం చెయ్యలేదు. నువ్వు చేసింది మోసం నన్ను కిరణ్. నువ్వు మాట్లాడద్దు, నీకు మాట్లాడే రైట్సే లేవు అసలు.
నేను మోసం చేసి నాశనం అయిపోవాలి కదా.
అవుతావు తొందరలో.
ఓ ఓకే, మోసపోయినా నాశనం అవుతారు అంతే కదా. నేను చెప్తున్నా కదా, ఈ 6 మంత్స్ లో
మోసపోయాను, మోసం చేసావు నన్ను.
చెప్తున్నా కదా, నువ్వే చూస్తూ ఉండు. దేవుడు ఉన్నాడు, దేవుడు ఒకడున్నాడు, నీకు తెలుసు తెలీదా?
ఆ దేవుడే చెప్తున్నాను నేను. దేవుడే నిన్ను నన్ను కలిపాడు కదా, ఆ దేవుడే చూపిస్తాడు.
ఆ దేవుడే నీకు భారీ అభివృద్ధి అంటే ఎలా ఒక పారిశ్రామికవేత్త చేస్తాను నీకు, ఓకేనా? చూడు
ఓకే డన్. నాకు కాల్ చేయొద్దు కిరణ్ నువ్వు.
మే బోసడికి లంచం ఉండా. నేను చెప్పేది ఒకటే, నేను ఎప్పుడైనా నీకు అడిగానా మర్యాద?
మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడు.
నీకే మర్యాద, లేబర్ ముండా. ఇంక నీ మర్యాద అయిపోయింది. వస్తున్నా రేపు, రేపు వస్తున్నా, అయిపోయింది నీకు మర్యాద చాలు. చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ గా కామగా ఇన్ని రోజులు కామ్గా ఉన్నా. నువ్వు ఏదో అన్నావు కదా, నీ వల్ల నువ్వు చెయ్యి, నేనేం చూపిస్తా. వస్తున్నా, రేపే వస్తున్నా.
ఏం చేస్తావు?
పెట్టు ఫోను. ఏం చేస్తానా? వచ్చి మాట్లాడతా. నువ్వేదో చేస్తాను చెయ్యి, ఎక్కడికి పోతావో పో. నా ఎంట్రికా ఏమనుకుంటావు నన్ను నువ్వు? నీ మరిది అనుకున్నావా?
నువ్వేమనుకుంటున్నావు?
బృందా వాళ్ళ తమ్ముడు జఫానా కొడుకు అనుకున్నా నేమేనా?
నీ కొడుకులు పెద్దోళ్ళైతే మడిచి నీ గుత్తలో పెట్టుకో, నా దగ్గర కాదు. కోసి వాత పెడతా, మర్డర్ కేసు పెట్టుకు జైలుకు పోతా, 40 రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా. నీ అమ్మ బుక్ చాలా చూసినాను ఇట్లాంటివి. ప్రశాంతంగా ఉండు, జీవితము ప్రశాంతంగా బతుకుతావు. నన్ను నాకు ఫోన్ చేయి, ఏమన్నట్టు నాతో మాట్లాడాలి. నేను బ్లాక్ నాతో మాట్లాడు, నీ కాంటాక్ట్ నేను, నాతో మాట్లాడు. నీకు నాకు లావాదేవీలు, నాకు నువ్వు మాట్లాడు.
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నీకు నాకు లావాదేవీలు, నువ్వు నాతో మాట్లాడు.
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నువ్వు అసలు నాకెందుకు ఫోన్ చేస్తావు? అమ్మాయికి నీకు ఫోన్ చేసే రైట్స్ ఏముంది?
ఎందుకు లేదు? అదే నా లైఫ్ చెడగొట్టింది, నాశనం చేసింది.
అసలు నాకు అర్థం కాలేదు.
నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి. నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను, మొత్తం చేసింది నేను.
అయితే సరే, ఏం
కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.
సరే, ఏం
నిన్ను అడగడానికి రైట్స్ మాత్రం నాకు మాత్రమే ఉన్నాయి కిరణ్.
ఉన్నాయి కదా, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఎందుకు నా లైఫ్ నాశనం చేసినావు?
నేనేం నాశనం చేయలేదే.
ఎందుకు నన్ను
నేనేమైనా నిన్ను కొట్టానా?
కొట్టలేదా? కొట్టలేదా? దానివల్ల నన్ను గాయపరచలేదా?
అవును, కొట్టాను. అవును, నువ్వు మాట్లాడు.
కొట్టలేదా?
కొట్టా, నేను కొడతా, నేను కొడతా. ఎందుకు కొట్టా అంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి, నా విషయం, నా పర్సనల్ లైఫ్ విషయం నువ్వు ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి నేను కొట్టా. ఇంతవరకు నువ్వు కిరణ్ ఒక లాగా చూస్తావు, ఈ రోజు ఒక లాగా చూడబోతున్నావు. పెట్టే, ఇంకా నీ వల్ల ఏం చేసుకో. నేను చాలా కామ్గా ఉన్నా, చాలా కూల్గా ఉన్నా.
Thank you.
ఫోన్లు చేసి ఆ అమ్మాయి ఫోన్ చేస్తా, నీకేముంది? నీ ఫ్రెండా, నీ క్లాస్మేటా, నీ బంధువా? ఆ పిల్ల ఏ రోజే నీకు ఫోన్ చేసిందా? ఏ క్షణం నీ గురించి మాట్లాడిందా? ఆ పిల్ల పని ఆ పిల్ల చూసుకుని, నీ పని నువ్వు చూసుకుంటున్నావు, అయిపోయింది అంతే.
నా పని నేను చూసుకుంటానే ఉన్నా. నీకేం కావాలో అరేంజ్ చేస్తూ ప్రతి ఒక్కటి నీ అవసరాలన్నీ తీర్చుకుంటూ, ఏం నీకేమైనా నేను బానిస అనుకుంటున్నావా?
చూసుకో. సరే, లెక్క రాసి పెట్టు, ఎంతెంత ఖర్చు, ఎంతెంత ఖర్చు అయిందో లెక్క రాసి పెట్టు.
నిన్ను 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 ఇష్టపడ్డా, నువ్వే ప్రపంచం అనుకున్నాను కాబట్టి నీకు అన్నీ చేశా.
పారతంగా తన చెప్తున్నాను కదా. ఇప్పుడు నీకేమి డబ్బులు, నీ డబ్బులు లెక్క రావాలో చెప్పు. పారత ఇష్టము బొక్క అని ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు,
అవునా? ఆహా.
ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన వాళ్ళు ఇలా చేయరు.
ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు.
ఇష్టమైన వాళ్ళు వాడి ఆడున్న హ్యాపీగా ఉండాలని కోరుకున్నాడు. ఇష్టమైన వాళ్ళ పద్ధతి కోరుకున్నాడు. ఏ వినుమే నీ అమ్మ, ఇష్టమైన వాళ్ళు ఏడున్నా హ్యాపీగా ఉండడమే కావాలనుకు ఇష్టమైన చేసే పనులు.
ఇంకొక దాంతో ఉండి హ్యాపీగా ఉండేదానికి ఎవరు కోరుకోరు.
ఏ నా ఇష్టం, నేను హీరో లేదు, నేను పెట్రోల్ పడుకుంటూ బయట కాపలాగలేదు నువ్వు కాసావా లేదా?
కాపలా
ప్రియా, చెప్పుతో కొడతా నీ అమ్మ. నేను మానసుడు, నువ్వు బయట కాపలా కాసిందని, నువ్వు మీ ఇంటి పక్కన కూర్చుందని నీకు తెలీదా అప్పుడు?
ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ ఉండేదాన్ని.
అప్పుడు తెలీదా నీకు? ఆ ఏడ్చుకుంటూ నన్నే చేయమంటావు నేనంత ప్రియా అస్మిత చేయమంటే తెలీదా? ఏ 10 మంది అవును, హద్దు దాటానంటే నా ఇష్టం, నా లైఫ్, నాకు నచ్చిన లైఫ్ నేను బతకాలనుకున్నప్పుడు నేను నా లైఫ్ నేను చూసుకుంటాను అంతేగాని నువ్వు నీ లైఫ్ నువ్వు బతుకుతున్నావు, నీ పిల్లల్ని పెట్టుకుని నీకు కావాల్సిన లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు, చేసుకుని.
కానీ ఇప్పుడు హద్దులు దాటావు నువ్వు, హద్దులు దాటావు.
నేను అడిగినా ఎందుకు చేస్తున్నావు అని ఒక్కరోజన్నా? గత 2 నెలలు 3 నెలలుగా నేను నీకు ఒక్క మాట మాట్లాడుతున్నానా?
మాట్లాడడం లేదు, అది నీ లైఫ్లో వచ్చింది కాబట్టి నన్ను అవాయిడ్ చేసావు.
మాట్లాడడం లేదంటే నువ్వు అడగాలి, పద్ధతి కాదు.